అన్నా పవన్ అన్నా నమస్కారం అన్నా. అసలు ఏందన్నా నువ్వు, నేను నీ గురించి చాలా తక్కువగా అంచనా వేసుకున్నానన్నా. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటం మీద పెట్టేసినావన్నా నువ్వు. సన్నక సన్నకథ కాదన్నది. నేను ఎంతో మంది నాయకుల్ని చూసినానన్ను, నీ అసలు నీ లక్క నాయకుడు ఈ దేశం కనిడిచలేదన్నా. గాంధీ, సుభాష్ చంద్రబోస్ తర్వాత నువ్వే పెద్ద కథ మీది. ఇప్పుడు నువ్వు నిన్న తిరుపతి నుంచి పళనికి బస్సు జెండా ఊపినావు సుడి. అసలు ఆ నా జెండా చూసి నాకు ఏందన్నా ఇంత అభివృద్ధి, ఏకంగా తిరుపతి నుంచి పళనికి బస్సు పో ఎవడన్నా ఏడుస్తాడన్నా, పళనికి బస్సు వేసినావు. అసలు ఆ సీన్ చూసి నా ఒళ్ళు గగ్గురుపాటు పొడిసిడిసిందన్నా. ఎవరన్నా యప్ప జగన్ అంట బొక్కలోది నూట ఒక వెయ్యి బొక్కలో వెయ్యి నువ్వు ఎనభై ఎనిమిది అంబులెన్సులు ఊపినాడు. ఎవరికి కావాలన్నా అంబులెన్సులు? విజయవాడలో అప్పుడు కోవిడ్ టైంలో మూతికి బట్ట కట్టుకొని మరీ ఊపిడిచినాడన్నా. ఏమవసరం అన్నా? కోవిడ్ ఉన్నప్పుడు ఎక్కడ ఉండాలా, ఇంట్లో ఉండాలా? సంపద సృష్టి అంటే ఏంటన్నా? పళనికి, తిరుత్తనికి, కన్యాకుమారికి వీటికంతా బస్సులు వేయాలన్నా. బస్సులు వేసి ఇచ్చినామనుకో అది కూడా మనం పెయింట్ గింటి వేయరాదన్నా, ఉత పూలు కడితే అంత కవర్ అయిపోతుంది కదా. ఇప్పుడు కొత్త బస్సులు కొన్ని ఇచ్చినామనుకో డబ్బులు బొక్క. ఈ పాత బస్సులకే రెండు అటుకోటి ఇటుకో దిమ్మ కట్టేసి మనం ఇడిచిడిచినామనుకో జనాలు పళనికి పోతారు, దేవుని దర్శనం అవుతుంది, డబ్బులు రావాలని మనం మొక్కుంటాము, డబ్బులు వచ్చాయి కదనా. ఇక్కోళ్ళ నాయ నాయకులు ఈ జగను మళ్ళీ పోయినసారి ఏం చేసి ఇచ్చినాడు తెలుసా? ఆ అదన్నా అన్నం అన్న పేదోళ్ళకు తిండి ఫ్రీగా ఇస్తారు కదా, తిండి తిండి దాన్ని ఏమంటారు, బియ్యము ఆ దినుసులు అవి. ఏంటికన్నా పేదోళ్ళకి ఇవన్నీ దినుసులు గినుసులు అంటే వాళ్ళకి ఇడమే బొక్కంటే వాళ్ళకి బండ్లలో పెట్టించాడంట నాయన. బండ్లలో అది ఒక బస్సు వస్తుందన్న పీడిఎస్ బండి అని. ఓయమ్మా ఎన్నో అవి కూడా దాదాపు వెయ్యి పైసలు కన్నా బండ్లు అవి అవి కూడా వదిలిచ్చినాడు. దాన్ని చెప్పినాము అప్పుడే, వద్దప్పా ఈ బండ్లన్నీ మాకొద్దు, మేము లైన్లో నిలబడి తీసుకుంటాము, ఇండ్లకాడికి నువ్వు పంపించడం ఏంది అని చెప్పినాం. లేలే నువ్వు ఇంటికాడ తీసుకోవాలా, ఏం తమాషాలా ఇంటి మా అంటే మీకు మర్యాద ఉండదా? మాకేందన్నా మర్యాద, రోడ్డు మీద నిలబడి తీసుకుంటే ఫీల్ బాగుంటుంది కదన్నా. ఇట్లా నిలబడి భుజం మీద సంచేసుకొని ది వచ్చిపోయి తోళ్ళని చూసుకుంటా బా సరుకులు తీసుకుంటే బాగుంటుంది. జగన్ ఇంటికాడికి పంపిస్తా అంటే ఏం అప్పుడే చెప్పినాము వద్దన్నా, మాకు పళనికి కానీ తిరుత్తనికి కానీ ఇటు శ్రీకాళహస్తికి కానీ బస్సులేనా ఫ్రీ బస్సులు, ఇంకా ఆ బస్సుల్లో పోయి మేము దేవుని మొక్కుంటాం, ఆ డబ్బులు వచ్చేస్తాయి కదన్నా అని మేము చెప్పినా.